చెక్కలంటే చాలా మందికి ఇష్టమండి. కాకపోతే చాలా రీజన్స్ వల్ల చెక్కలు చేయడం ఆపేస్తున్నారు కదా. చెక్కపీట లేకపోయినా ఒక్క గంటలో 100కు పైగా చెక్కల్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మరిగే నీళ్లలో పిండి వేస్తే చెక్కలు చాలా క్రిస్పీగా, ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకొని వస్తాయి. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ సీక్రెట్ అయితే చెప్తాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఈ వీడియోని లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. పర్ఫెక్ట్ కొలతల కోసం నేను ఇక్కడ గ్లాస్ మెజరింగ్స్ అయితే తీసుకున్నానండి. ఒక జల్లెడ సహాయంతో 2 గ్లాసుల బియ్య పిండిని ఇలా తప్పకుండా జల్లిచ్చి పక్కన పెట్టుకోండి. ఒక కడాయిలో ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకుంటారో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. ఒక గ్లాసు పిండికి 1.5 గ్లాసుల నీళ్లు సరిగ్గా సరిపోతాయి. ఇందులో 2 స్పూన్స్ పచ్చిశనగపప్పుని అరగంట పాటు నానబెట్టుకున్నానండి. వీటిని నీళ్లు మొత్తం వంపి ఇలా వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్స్ సగ్గుబియ్యాన్ని కూడా అరగంట పాటు నానబెట్టుకున్నానండి. వీటిని కూడా వేసుకోవాలి. ఇందులో మన రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. 1 స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 are 2 spoons వరకు నువ్వుల్ని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో మన కారానికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. నేను పిల్లలు తింటారని చెప్పేసి 1 స్పూన్ కారం మాత్రమే వేసుకున్నాను. ఇవి మొత్తం బాగా కలుపుకోవాలి. నీళ్లు ఇలా తెరల కాగేంత వరకు ఇట్లానే పెట్టుకోవాలండి. నీళ్లు తప్పకుండా బాగా మరగాలి. ఇలా మరుగుతున్న టైంలో జల్లించుకున్న పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. చూసారా, పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకోకూడదండి. పిండి ఇలా పూర్తిగా కలిసేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా కలుపుకోవాలి. పిండి ఇలా కొంచెం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని పూర్తిగా చల్లార్చుకోవాలండి. పిండి కొంచెం కూడా వేడిగా ఉండకూడదండి. కనీసం ఇది చల్లారడానికి 20 నుండి 25 నిమిషాలు అయితే పడుతుంది. పిండి కొంచెం వేడిగా ఉన్నా కానీ నూనె ఎక్కువగా పీల్చేసుకుంటుంది. అందుకని చెప్పేసి పిండి పూర్తిగా చల్లారేంత వరకు పెట్టుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా కలుపుకోవాలండి పిండిని. ఏమాత్రం ఉండలు లేకుండా సాఫ్ట్ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూస్తుంటేనే అర్థమవుతుంది పిండి ఎంత మెత్తగా ఉందో మీకు. ఈ విధంగా కలుపుకోవాలి. పిండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత చిన్ని చిన్ని ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. chekkalu ఏ సైజు కావాలంటే ఆ సైజులో మీరు పిండి ఉండల్ని చుట్టుకోవాలండి. ఇలానే కొన్ని పిండి ఉండల్ని బాల్స్ లాగా చేసుకున్నాను. పిండి ఆరిపోకుండా ఒక క్లాత్ని అయితే వేసుకున్నాను. చెక్కపీట లేకపోయినా కానీ చెక్కల్ని ఏ విధంగా చేయాలో నేను చూపిస్తాను. డ్రెస్సులకి, చీరలకి ఇలా కవర్స్ వస్తాయి కదా, ఈ కవర్ని ఇలా కట్ చేసుకుంటే 2 పార్ట్స్ లాగా వస్తాయండి. ఈ కవర్ మీద కొంచెం ఆయిల్ని ఇలా రుద్దుకోవాలి. ఎన్ని పిండి ఉండలు అయితే పడతాయో అన్ని పిండి ఉండల్ని ఈ విధంగా పెట్టుకుని పైనుండి మరో కవర్ని కూడా వేసుకోవాలి. ఏమైనా ఫ్లాట్గా ఉండే గిన్నెనైనా లేకపోతే గ్లాస్నైనా పెట్టుకొని చెక్కల్లాగా ఒత్తుకోవాలి. అస్సలు ప్రెజర్ ఇచ్చే పనే లేదండి. చాలా సింపుల్గా అయితే చెక్కల్ని ఒత్తుకోవచ్చు.
చెక్కల్ని ఈ విధంగా మీడియం థిక్నెస్గా ఒత్తుకోవాలండి. మరీ మందంగా అలాని మరీ పల్చగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతాయి చెక్కలు. ఇదే విధంగా మొత్తం చెక్కల్ని అయితే చేసుకొని ఒక క్లాత్ మీద అయినా వేసుకోవచ్చండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రీగా ఫ్రై అయ్యింది చెక్కల్ని వేసుకోవాలి. చెక్కలు ఒకదానికి ఒకటి తగులుతున్నట్టు అనిపిస్తాయండి. కాకపోతే మొత్తం ఫ్రై అయిన తర్వాత చెక్కలు అనేవి సపరేట్ అవుతాయి. చాలా క్రిస్పీగా వస్తాయి మరియు ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటాయండి. అలా నోట్లో పెడితే ఇలా కరిగిపోతాయండి. అంత క్రిస్పీగా మరియు గుల్లగా ఉంటాయి చెక్కలు. ఇలా చెక్కల మీద నురగ మొత్తం తగ్గేంత వరకు రెండు వైపులా కూడా ఇలా మంచిగా తిప్పుకుంటూ చెక్కల్ని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత చెక్కల్ని తీసుకోవాలి. ఇదే విధంగా మొత్తం చెక్కల్ని ఫ్రై చేసుకోవాలి. చెక్కలు చూస్తుంటేనే మీకు అర్థమవుతుందండి ఎంత క్రిస్పీగా ఉందో. చూసారా, సౌండ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇదైతే న్యాచురల్ సౌండ్ అండి. నేను మ్యూట్లో కూడా పెట్టకుండా వీడియో అయితే ఎడిట్ చేశాను. చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ సంక్రాంతి సిరీస్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయండి. ఈ సంక్రాంతికి సరిపడే పిండి వంటలు మొత్తం నేను యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.